Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో అయితే నేను Meesho నుంచి మనకి ఆర్డర్ వస్తుంది కదా, ఆ ఆర్డర్ని ఎలా ప్యాక్ చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫస్ట్ అయితే మనము మనకి ఈ విధంగా పీడిఎఫ్ వస్తుందండి. దీన్ని మనము జెరాక్స్ షాప్కి వెళ్ళి ఈ విధంగా తీపించుకోవాలి. చిన్న సైజులో కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో తీపించుకోవాలి. అంటే నేను చిన్నదే ప్యాక్ చేస్తున్నాను కాబట్టి చిన్న సైజులో అయితే తీపించుకున్నాను. సో ఇలా తీపించుకున్న తర్వాత మన ప్రోడక్ట్ ఉంటుంది కదా, ఆ ప్రోడక్ట్ ఏదైతే ఉందో సో నేను ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి నా ప్రోడక్ట్, అంటే Meesho నుంచి నాకు వచ్చిన ఆర్డర్ అనమాట. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ చైన్, మొత్తం సిల్వర్ స్టోన్స్తో చేసిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది నాకు Meesho నుంచి వచ్చిన సెకండ్ ఆర్డర్ అనమాట. సో ఇదైతే నేను ప్యాక్ చేయబోతున్నాను. సో ప్యాకింగ్ అనేది ఏ విధంగా చేస్తానో ఇక్కడ చూడండి. సో ఫస్ట్ అయితే నేను దీన్ని ఒక బాక్స్లో అయితే ప్యాక్ చేస్తున్నానండి. సో ఇలాంటి ఒక చిన్న బాక్స్ని తీసుకున్నాను. సో చాలా స్మాల్ బాక్స్, అంటే మన ఐటెం చిన్నదే కాబట్టి అందుకని చిన్న బాక్స్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ చైన్ని ఇందులో పెట్టేస్తున్నాను ఇప్పుడు. సో నీట్గా ఈ చైన్ అయితే ఇందులో పెట్టేయాలి. ఈ విధంగా నీట్గా పెట్టేసిన తర్వాత తర్వాత దీన్ని క్లోజ్ చేసేయాలండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత మనము టేప్ ఉంటుంది కదా, వైట్ టేపు, అంటే సన్నది కాకుండా వెడల్పుగా ఉంటుంది కదా, ఆ టేప్ తీసుకోవాలన్నమాట. మామూలుగా అయితే దీన్ని బబుల్స్ కవర్లో చుడతారు, బట్ నాకు ఇప్పుడిప్పుడే ఆర్డర్స్ వస్తున్నాయి కదండి, సో నా దగ్గర అయితే అవి అవైలబుల్గా లేవు. సో నా దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వాటితోనే నేనైతే ప్యాకింగ్ చేస్తున్నాను. సో ఇలాంటి వైట్ టేప్ని తీసుకొని దీన్ని బాగా చుట్టేస్తున్నాను. అంటే మన ఐటెం అటు ఇటు కదలకుండా, అంటే స్టోన్స్ అవి రాలిపోకుండా బాగా, అంటే అది ఊడిపోయి రాలికో రాలిపోకుండా ఈ విధంగా నీట్గా టై చేసేస్తున్నాను చూడండి. ఇలా చేసేసిన తర్వాత నెక్స్ట్ దీన్ని ఇలాగే కాకుండా దీన్ని మళ్ళీ ఇంకో బాక్స్లో, అంటే ఈ బాక్స్ కూడా నా దగ్గర ఉన్నింది, అంటే బిఫోర్ నేను తెప్పించుకున్న వాటిలో వచ్చింది అనమాట. సో దీంట్లో అయితే పెట్టేస్తున్నాను. సో దీంట్లో పెట్టేసి మనమైతే ప్యాక్ చేసేయాలి. దీంట్లో కూడా ఎలా ప్యాక్ చేయాలో నేను నీట్గా చూపిస్తాను. video లాస్ట్ వరకు చూడండి. video నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సో బాక్స్ని అయితే ఈ విధంగా కింద వైపు ఫస్ట్ టేప్ వేసేసి దాంట్లో ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత కూడా చూడండి కదిలితే మన ఐటెం కదులుతుంది. సో అందుకని నేనేం చేశానంటే ఇందులో కొంచెం న్యూస్ న్యూస్ పేపర్ ముక్క తీసుకొని ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడు కదలట్లేదు చూడండి. సో అది కదలట్లేదంటే ఆ స్టోన్స్ కూడా ఊడిపోవు అనమాట, బాగా టైట్గా ఉంటాయి. సో ఈ విధంగా పెట్టేసి దీని మీద మళ్ళీ టేప్తో బాగా చుట్టేసానండి నీట్గా.
అంటే ఊడిపోకుండా బాగా నీట్గా మొత్తం బాక్స్ మొత్తం ఇలాగే రోల్ చేస్తూ చుట్టేసాను. సో నిలువుకి అడ్డానికి కూడా చుట్టేసానండి బాక్స్ అనేది ఎక్కడ కూడా ఊడిపోకుండా. సో ఇలా చేసిన తర్వాత కూడా నేను మామూలుగా పెట్టేయకుండా ఈ కవర్ని అయితే యూస్ చేశాను. Meesho కవర్ ఉంటుంది కదా, ఈ కవర్లో అయితే పెట్టాను. ఇది కూడా బిఫోర్ నాకు వచ్చిన ఐటమ్స్లో ఉన్న కవరే అనమాట. సో దీంట్లో పెట్టేశాను. ఇప్పుడైతే ఈ కవర్స్ యూస్ చేయకూడదంట, బార్కోడ్ కవర్స్ యూస్ చేయాలి అని చెప్పారు. నా దగ్గర ప్రజెంట్ అయితే ఇదే ఉన్నింది. సో అందుకని నేను ఏం చేశానంటే ఇందులోనే ప్యాక్ చేసేసాను. సో ఈసారి నుంచి అయితే బార్కోడ్ పేపర్ కవర్సే యూస్ చేయండి అని అయితే చెప్పారు వాళ్ళు. సో ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ దీనికి నీట్గా టేప్ వేసేయాలండి. ఎక్కడ కూడా మనం కొంచెం కూడా బయటకు మన ఐటమ్ అనేది రాకూడదా, రాకుండా మనం నీట్ జాగ్రత్తగా చేసుకోవాలి. సో దాని తర్వాత ఏం చేయాలంటే మనము ఇందాక జెరాక్స్ తీపించుకున్నాను చెప్పాను కదా, దాన్ని పెట్టేసి దాని మీద కూడా నీట్గా చూడండి టేప్ వేసేయాలి. ఎక్కడ కూడా ఎక్కడి నుంచి కూడా మన ఐటము బయటకు కనిపించకూడదు, అలాగే బయట పడ పడిపోవడానికైతే ఛాన్స్ ఉండకూడదు. సో ఇదండి ఫుల్ video. video నచ్చిందని అనుకుంటున్నాను. నా video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.